నమస్కారం. ఈ క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారికి ఏ విధంగా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు తులారాశి కిందికి వస్తాయి. అలాగే రా, రి, రు, రే, తా, తి, తే, శ్రీ అనే అక్షరములతో ప్రారంభమయ్యే పేర్లు గల వ్యక్తులు కూడా తులారాశి కిందికే వస్తారు. తులారాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా ఉంది. ఈ సంవత్సరము తులారాశి వారికి గురుబలం లేదు. అలాగే ఈ సంవత్సరము తులారాశి వారికి శనిబలం కూడా తక్కువగా ఉంది. ఈ సంవత్సరము తులారాశి వారికి అష్టమ స్థానంలో గురుడు ఉన్నాడు. అష్టమంలో గురువు ఉండడం చాలా ఇబ్బందులను కలిగిస్తుంది. అయినప్పటికీ గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరము ఆర్థికంగా, సామాజికంగా తులారాశి వాళ్ళు బలపడతారు. చేసే పనుల్లో, వ్యాపారాల్లో రాణింపు ఉంటుంది. బంధువులు, మిత్రుల యొక్క సహకారం పెరుగుతుంది. భూములు కొనడం, నూతన గృహములు నిర్మించుకునే వారికి ఈ సంవత్సరము చాలా మంచిగా ఉంటుంది. స్థిరాస్తులు అభివృద్ధి చెందుతాయి. స్థిరాస్తుల వల్ల లాభం పెరుగుతుంది. గతంలో పెండింగ్లో ఉన్న పనులు ఈ సంవత్సరం పూర్తవుతాయి. శుభకార్యాలు జరుగుతాయి. శత్రువుల వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. నరదృష్టి తగ్గుతుంది. సంతానం వల్ల మాత్రము అంతగా ఆశించిన సహకారం ఉండదు. పనులు చివరి నిమిషంలో నిరాశకు గురి చేస్తాయి. కాబట్టి పనులు పూర్తయ్యే వరకు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుల బాధలు పెరిగి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఈ సంవత్సరం ప్రారంభంలో అంటే మే, జూన్, జూలై, ఆగస్టు నెలల్లో విపరీతంగా ఖర్చులు పెరుగుతాయి. అనుకున్న సమయానికి ధన రాబడి లేక ఇబ్బంది పడతారు. శుభకార్యాలు ఆగే ప్రమాదం ఉంది. ఇంట్లో బయట సమస్యలతో ఇబ్బంది పడతారు. చుట్టాలతో కూడా వాగ్వాదాలుంటాయి. విపరీతమైన కోపము, తెగువ పెరుగుతుంది. సంవత్సరం మధ్యలో అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో కొంచెం అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. అనవసరమైన విషయాల్లో డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కానీ ఇంట్లో బయట మీకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. దీనివల్ల ఏ పనైనా కానీ చేయగలిగే శక్తి సామర్థ్యాలు మీకుంటాయి. బంధువులు, మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. సంవత్సరం చివరిలో అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నెలల్లో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం పెరుగుతుంది. స్త్రీల వల్ల కలహాలు వచ్చే అవకాశం ఉంది. ఇంట్లో వారి యొక్క సహకారం కూడా తగ్గుతుంది. మనశ్శాంతి తగ్గుతుంది.
కొంచెం అనారోగ్య ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ఆర్థిక వ్యవహారాల పట్ల ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరులకు ఇచ్చిన డబ్బులు రావు. మధ్యవర్తిత్వం కూడా పనికిరాదు. తులారాశిలోని విద్యార్థులకు అతి కష్టం మీద విజయావకాశాలు ఉన్నాయి. నిర్లక్ష్యం చేస్తే చివర్లో ర్యాంకులు తగ్గిపోయే అవకాశం ఉంది. బాగా ప్రయత్నిస్తే ఫలితం వస్తుంది. పరీక్షల్లో ఉత్తీర్ణత పొందుతారు, కానీ తక్కువతో ర్యాంకులతో పొందుతారు. ఈ సంవత్సరము స్వాతి నక్షత్ర విద్యార్థులకు చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ సంవత్సరము వ్యవసాయదారులకు కృషికి తగ్గ ఫలితము ఉండదు. క్రిమి కీటకాలతో, చీడపీడల బాధలతో ఈ సంవత్సరం గడుస్తుంది. ప్రకృతి వైపరీత్యాలు కూడా ఈ సంవత్సరం వ్యవసాయదారులకు ఇబ్బంది కలుగచేస్తాయి. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు కూడా బాగాలేదు. అనుకోని చిక్కులు ఏర్పడతాయి. ప్రభుత్వ విధానాలు మీకు వ్యతిరేకంగా ఉంటాయి. మీరు వేసుకున్న ప్రణాళికలు వాయిదా పడతాయి. ఈ సంవత్సరము పోటీదారుల వల్ల ఎక్కువ ఇబ్బందులు కలుగుతాయి. సంవత్సరం చివరిలో విశేష ధనలాభాన్ని వ్యాపారస్తులు పొందే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు చేసే ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతుంది. మీ చుట్టూతో ఉండే వాళ్ళు విరోధులుగా మారే అవకాశం ఉంది. ప్రమోషన్లు నిలిచిపోయే అవకాశం కూడా ఈ సంవత్సరం కనిపిస్తుంది. ఇష్టం లేని పనులు చేయాల్సి వస్తుంది. ఉద్యోగం కోసం ఎదురుచూసే నిరుద్యోగులకు మాత్రము ఈ సంవత్సరం శుభవార్తలు వింటారు. ఏదో ఒక రకమైన ఉద్యోగంలో చేరతారు. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం నిరాశాజనకంగా ఉంటుంది. ప్రజల యొక్క మద్దతు చాలా తగ్గుతుంది. పదవి గండాలు కూడా ఏర్పడతాయి. ఒకవేళ పదవిలో ఉన్నా అవి మీకు ఉపయోగపడదు. ఈ సంవత్సరము తులారాశి వారికి గురుబలం, శనిబలం రెండూ లేనందున ఈ సంవత్సరం చాలా జాగ్రత్తతో వ్యవహరించాలి. అష్టమ గురుడు చేతిలో ఉన్న డబ్బుని నష్టపరుస్తాడు. కాబట్టి ఎవరికీ కూడా ధన సహాయం చేయకూడదు. అలాగే మధ్యవర్తిత్వం కూడా పనికిరాదు. ఈ సంవత్సరము ఆంజనేయ స్వామి ఆరాధన చాలా మంచి చేస్తుంది. ప్రతి శనివారం ఆంజనేయ స్వామి దర్శన చేయడం మంచిది. ఇవి ఈ సంవత్సరము తులారాశి వారి యొక్క గ్రహ ఫలితాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారి షేర్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. నమస్కారం.